జీవితంలో కష్టాలకు ఇబ్బందులకు కొరతలేదు. మనుష్యునికి రాబోయే రోజుల్లో కష్టాలు వస్తూనే ఉంటాయి. వీటిలో కొన్ని బాధలు వదిలించుకొనుట అసాధ్యమని అనిపిస్తాయి. మనుష్యుడు తన కొద్దిపాటి సామర్థ్యమును పరిస్థితుల భయంకరత్వముతో పోల్చుకొన్నప్పుడు ధైర్యము జారిపోతుంది. కళ్లముందు నిరాశతో కూడిన అంధకారము కనిపిస్తుంది. ప్రపంచములో సహాయపడేవారు ఎవరూ కనపడరు. భయంకర పరిస్థితులు తొలగేదారి కనపడదు. అటువంటి పరిస్థితులలో ఎవరైనా హృదయపూర్వకంగా మాతను పిలిస్తే మొసలిబారి నుండి గజరాజును రక్షించుటకై వట్టి చేతులతో పరుగుతిత్తి సహాయము చేయుటకు మాత తప్పక వస్తుంది. ద్రౌపది మానము కాపాడుటకు చీర ఇచ్చే శక్తి మాత వద్ద ఉన్నది. ప్రపంచమున్ భవసాగరమని అన్నారు. దానిలో అదును చూచి ఒడిసిపట్టుకునేందుకు సిద్ధంగా ఉన్న మొసళ్ళు తిమింగలాలకు కొదవలేదు. అవకాశ దొరకగానే కాలు పత్తేసుకుని బొట్టు బొట్టు రక్తం పీల్చేస్తాయి. ఈ మహామొసళ్ళు నుండి రక్షించుకునే ప్రయత్నం మనుష్యులు చేస్తారు. అనేకసార్లు తమ ప్రాణరక్షణ కూడా చేసుకుంటారు. ఒక్కొక్కసారి చేతులు కాళ్ళు ఉబ్బిపోతాయి. నిరాశ, కింకర్తవ్య విమూఢత ఆవరిస్తాయి. అటువంటి స్థితిలో మాత కరుణ మనల మునిగిపోకుండా కాపాడుతుంది. ఆమె భుజలలో ఎంత సామర్థ్యమున్నదంటే భవసాగరము నుండి తన భక్తులను బయటపడవేస్తుంది. తిమింగలాలను వారి ప్రాణాలను కాపాడగలుగుతుంది. మనుష్యుని బలము పరిమితము. దానితో అతడు కొంతవరకు పనిచేయగలడు, ఏదో కొంత సాఫల్యము పొందగలుగుతాడు. కాని గాయత్రీ మహాశక్తి బలము ప్రాప్తిస్తే రాముని సహాయముతో లంకను నాశనం చేసిన వానరుల వలె అతని సాహసము బలము అనేక రేట్లు పెరిగి దుస్తరము కఠినము అనదగిన పని స్వల్ప ప్రయత్నంతో సులువుగా అయిపోతుంది. దేవి ప్రసన్నమై స్వయంగా తనను ఒడిలోకి తీసుకున్నది, ఆపదల నుండి కాపాడింది అని అతనికి అనుభవమవుతుంది. ఉద్ధరించేటటువంటి మాత తన భక్తులను మునిగిపోనివదు. ఆమె శరణుజొచ్చిన వారినందరినీ ఒడ్డుకు చేరుస్తుంది. ఆమె శరణాగతికి మించి సంసార సాగరము నుండి సులువుగా తరింపచేసే మార్గము మరొకటి లేదు. ఎవరు మాత యొక్క చెయ్యి గట్టిగా పట్టుకున్నారో వారు పతనపు గోతిలోకి పడరు, ఒడ్డుకే చేరుకుంటాడు.